తల్లిదండ్రుల యందు దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ అంటారు. వేమన గారి పద్యం ఇది. ఇలాంటివి ఎన్నో అర్థవంతమైనటువంటి పద్యాలు మనకు మాత్రమే సొంతం తెలుగువారికి. కాకపోతే అవి దూరం అయ్యాయి. ఇవి కేవలం పద్యాలు కావు, మన జీవితాలకు పాఠాలు. మనం ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ దగ్గర స్టార్ట్ అయ్యాం, డింగ్ డాంగు బెల్ల దగ్గర ఆగిపోయాం. ఈ మోరల్ వాల్యూస్ అన్నీ పోయినాయి. దాని వలన ఒక జనరేషన్ జనరేషన్ పాడైపోయిందేమో అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. తల్లిదండ్రులు పిల్లలకు విలువ ఇవ్వడం విషయంలో, పిల్లలు తల్లిదండ్రుల పట్ల బాధ్యతగా ఉండాల్సిన విషయంలో ఎవరి ద్రోవ వారిదే. ఏది తోచితే అది చేయటం, అది మా సిద్ధాంతం అనటం పరిపాటిగా మారిపోయింది. ఇప్పుడు ఈ వార్త చూడండి, ఎంత హృదయ విదారకంగా అనిపిస్తుందో. ఆస్తి పంచేసుకున్నారంట, తల్లిదండ్రులు ఇద్దరినీ కూడా వదిలేశారంట పిల్లలు. కరీంనగర్ జిల్లా కలెక్టర్కి చెప్పుకోవడానికి అని చెప్పేసి వృద్ధ దంపతులు బయలుదేరారు. యాక్చువల్గా ప్రజావాణి అని ఒకటి ఉండేది కదా, అది ఇప్పుడు భూభారతి కార్యక్రమ హడావుడిలో భాగంగా ఆ ప్రజావాణి జరగట్లేదు. ఇంక ఏం చేయాలో తెలియక డైరెక్ట్గా కలెక్టర్ వద్దకే వెళ్ళారు. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం గంగిపల్లి గ్రామానికి చెందిన రేగుల నర్సయ్య, లక్ష్మి ఈ వృద్ధ దంపతులు చాలా బాధపడుతూ ఉన్నారు. మేము చాలా కష్టపడి పైకొచ్చినాం, పిల్లల్ని పెంచినాం, కానీ ఈరోజు అదే పిల్లలు మమ్మల్ని రోడ్డున పడేశారు. కనీసం ఏదన్నా అస్వస్థతకు గురైనా కూడా పట్టించుకునే నాథుడే లేరు. తమ కొడుకులు అన్నం పెట్టడం లేదు, తల్లికి ఆపరేషన్ జరిగినా పట్టించుకోవట్లేదు. పదేళ్లుగా తిడుతున్నారు, కొడుతున్నారు, చిత్రహింసలకు గురి చేస్తున్నారు కొడుకులు, కోడళ్ళు. ఇది వారి మాట. ఎవరిని నిందించాలో తెలియనటువంటి ఈ పరిస్థితి. మరి దీనిపైన ఎటువంటి పరిష్కారాన్ని చూపిస్తారో అధికారులు అనేది మనం వేచి చూడాలి.
కష్టపడి సంపాదించిన బాంచను నేను బాధ ఏందో నాకు కట్టము. నేను ఎన్ని రోజులున్నా సంపాదించిన రైలు గేటు పని చేసుకొని, కెనాల్ పని చేసుకొని, కైలా కైలాపడ్డ కాంచెల్లి కట్టం చేసి సంపాదించుకొని కొనుక్కున్నా. పాలేరుండి కైకిలు చేసి కూలి చేసి కొనుక్కున్న బాపతి భూమి కొన్నప్పుడే నేను తెలివితక్కువండి పట్ట చేసిన, ఎకరం ఎకరం పట్ట చేసిన తతిమ్మ భూమి నాకున్నది. దున్నుకొని ఇత్తలేరు, బత్తం ఇత్తలేరు. పది ఏళ్ళే నన్ను గోసపుచ్చుకొని నా ఆయాసం తల్లికి ఆపరేషన్ అయినా రాలేదు. ఐదు రోజులు ఏసీ రూములు ఉన్నా కానీ కొడుకు రాలే, కోడలు రాలే, అయ్యా కొడుకు రాలే, కోడలు రాలే, ఎవ్వరు రాలే. ఇక వచ్చినాక మళ్ళీ కొట్టుడు తిట్టుడు. ఎవ్వరు మా చుట్టాలు చెప్పినా ఏ కులపోళ్ళు చెప్పినా టౌన్కు పోతే టౌన్ చూతం కలగంటలేరు. పోలీస్ టౌన్లో పది పేపర్లు ఇచ్చినాము, ఎవ్వరు ఇచ్చినా కానీ ఎవ్వరు ఏం గైకొంటలేరు. లంచాలు పెట్టుడు, మళ్ళీ అచ్చుడు, అన్నీ గొడవలు అవుతాయి బాంచను. ఇగో గిది బా బాధలు అయ్యా, ఈ దండం పెడతా బాంచను. ఇగో గింత మా బతుకు.
ఏం పేరు?
రేగుల నర్సయ్య నా పేరు.
మీ అమ్మ
రేగుల లక్ష్మి.
ఇద్దరా కొడుకులు?
ఇద్దరు కొడుకులు.